How is it possible? మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వారిని చూడటం సాధ్యమవుతుందేమో, ఏదో ఆ రాత్రికి నీళ్లు కదలికలకో లేకపోతే ఆ వెన్నెల కురటను బట్టో కొంచెం ఏదో అక్కడ ఏదో ఉన్నట్టుగా కనిపిస్తుందేమో, కానీ గాలి విసరటము, ఆ గాలిలో వీరు కష్టపడటాన్ని యేసు చూడటం ఎలా సాధ్యమైంది? నేనంటాను ఆయన దేవుడిగా దాన్ని చూశాడు ప్రియులారా. హల్లెలూయా. With Jesus nothing is impossible. యేసుకి ఒక దేవునిగా ఆయనకు అసాధ్యమైనదంటూ ఏది లేదు ప్రియులారా. ఆ నడిమెట్ల ఉన్నటువంటి ఆ సముద్రంలో కష్టపడుతున్న వారిని యేసు వారిని చూచి ఆయన తీసుకున్న నిర్ణయం అద్భుతం. ఇప్పుడు ఎక్కడికి ఎక్కడ నడిచాడండి? సముద్రం మీద నడుచుకుంటూ శిష్యుల్ని కాపాడడానికి వెళ్ళాడు. హల్లెలూయా. నేనంటాను ఆయన చూపులో ప్రేమని దేవుని బిడ్డలారా, ఆయన చూచాడు అంటే it's not a normal thing. అక్కడ బెతెస్దా కోనేటి దగ్గర ఆయన చూచి వెళ్ళలేని స్థలానికి వెళ్ళి చేయలేని, ఎవరు ఊహించని ఒక అద్భుతాన్ని ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బాధపడుతున్న వ్యక్తి జీవితంలో చేశాడు. ఇక్కడ శిష్యులు కూడా శిష్యులను కాపాడటానికి, వారిని ఒడ్డుకు తీసుకొని రావటానికి యేసు చూచిన విధానం ఒక నరుడుగా కాదండి, ఒక దేవుడిగా వారిని చూశాడు. హల్లెలూయా. వారిని చూచి ఆయన చేసిన పని ఏంటో తెలుసా? ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? నీటి మీద నడవటానికి ఇష్టపడ్డాడు. చెప్పండి, ఏం చేశాడు ఆయన? Impossible again. మన ఊహకు కూడా, దాన్ని మనం ఆలోచన చేయడానికి కూడా చాలా కష్టతరంగా ఉంటుంది ఈ మాట, యేసు నీటి మీద నడిచాడు అని. ఆయన నీటి మీద నడవటం, వెళ్ళి శిష్యుల్ని కలుసుకోవడం వాక్యం సెలవిస్తుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఏమన్నా తెలుసా? ఆయన సముద్రము మీద నడుచుట వారు చూచి వారు ఏం చేశారట? భూతమని భయపడ్డారట. ఇది ఒక భూతంలాగా వచ్చింది మా దగ్గర, కానీ భూతమని భయపడి అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే వారిని పలుకరించి, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే. హల్లెలూయా. నేనంటాను ఆ కండిషన్లో యేసుక్రీస్తు ప్రభు శిష్యుల ఆలోచన ఏంటో, వారు యేసును చూసినప్పుడు వారు ఎంత భయపడి ఉంటారో, దానికి యేసు ఇస్తున్నటువంటి ఒక ధీమా ఏంటో తెలుసా? నేనే. మోషే మోషే మండుతున్న పొద దగ్గరికి వెళ్ళి, అయ్యా నీ పేరేంటి అంటే నేనే.
మీ పేరు చెప్పండి సార్. నా పేరే నేను, నేను ఉన్నవాడను. ఆ మాట వెళ్ళి వెళ్ళి చెప్పు, ఒక్కొక్కరు భయపడతారు చూడు. కావాలి ఆయన చెప్పినట్టుగానే ఆయన పేరేంటి అని అంటే ఆయన ఉన్నవాడు అనువాడు అని చెప్పగానే అందరికీ దెబ్బకు నరాలన్నీ స్ట్రైట్ అయిపోయినాయి. నువ్వు నిజంగా మా దేవుని దగ్గర నుంచి పంపబడినటువంటి ప్రవక్తవే. నేను అంటాను the same అదే మాటలు మళ్ళీ యేసుక్రీస్తు ప్రభు శిష్యులకు వినిపించడం మనం చూస్తున్నాం. అక్కడితో అయిపోలేదండి. వారిని నేనే భయపడకూడని వారికి ధైర్యం చెప్పి యాభై ఒకటిలో తర్వాత ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి, ఇప్పుడు యేసు ఎక్కడికి వెళ్ళాడు? వారితో పాటుగా వారితో పాటుగా దోణి ఎక్కాడు. ఎక్కగానే వాక్యం సెలవిస్తుంది, గాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రెండు సందర్భాల్లో జరిగినటువంటి మొదటి కార్యం ఏంటో తెలుసా? అక్కడ అద్భుతం జరగడానికైనా, ఇక్కడ శిష్యుల జీవితంలో వీరు ఆ సముద్రంలో ఆ గాలిని దాటుకొని బయటికి రావడానికైనా మొదటి కారణము యేసు వారిని చూచాడు. హల్లెలూయా, హల్లెలూయా. By discussing these two things, ఈ రెండిటిని చూచిన తర్వాత నాకు ఒక మాట వస్తా ఉంది నోట్లో నుంచి. ఆయన చూశాడు అంటే చూసుకుంటాడు. హల్లెలూయా. అర్థమైందని నేను చెప్పింది. ఆయన చూచాడు అంటే చెప్పండి, ఆయన చూసి అంటారు కదా, నేను చూసుకుంటలే పోరా నీకెందుకంటే, నేను అంటాను ఆయన కనుదృష్టి ఎవరి మీద ఉన్నా సరే ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా. నేనంటాను ఆ మండపములో ఉన్న వ్యక్తిలాగా, లేకపోతే ఈ శిష్యుల్లాగా ఒకవేళ జీవితమును, పరిస్థితులను, వ్యాధిని, లేమిని, అక్కరతను, అవమానమును, దోషమును మనము కలిగి మనం ముందుకు నడిపించలేకపోతున్నామా? నేనంటాను దేవుడు నిన్ను చూస్తున్నాడు. This should bring joy in your life today. ఈ మాట మీ హృదయాల్లో సంతోషాన్ని ఇవ్వాలి. యేసు మనల్ని చూస్తున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు యేసు నన్ను చూడటానికి నేను మండపంలో లేను, లేదంటే ఈ సముద్రంలో లేను, ఈ భూమి మీద ఉన్నాను. నా పరిస్థితులన్నీ కూడా ఇప్పుడు యేసు ఎక్కడ నుండి చూస్తున్నాడో తెలుసా? తండ్రి కుడి పార్శ్వమునందు చూస్తున్నాడు. ప్రియులారా, He seeing us. నేను చెప్తున్నాను, ఆయన మనల్ని చూచి ఆయన చూసుకునే విధంగా ప్రతిరోజు మన అవసరతల అక్కర్లన్నీ తీరుస్తున్నాడు. ఆమేన్. మనకు ఆరోగ్యమునిచ్చి మనల్ని బ్లెస్ చేస్తున్నాడు. మనకు కావాల్సిన వాటన్నిటిని అనుగ్రహిస్తూ మనల్ని బలపరుస్తున్నాడు. ఒకవేళ ఆయన నన్ను చూస్తున్నాడు అనే తలంపు మనకు లేకపోతే ఆ మంటపంలో కూర్చున్న వాడిలాగానే నాకెవ్వడు సహాయం చేయట్లేదు, నాకెవ్వడు నన్ను లేపి అందులో పడేయట్లేదు, నాకెవ్వడు వచ్చి నా పరిస్థితి నుంచి నన్ను బయట పడవేయట్లేదని ఒక ప్రతికూలమైనటువంటి ఆలోచనతో నువ్వు ఒకవేళ ఇంకా వచ్చి పోతూ వచ్చి పోతూ వచ్చి పోతూ ఉంటే your life will be never changed. మన జీవితము పరిస్థితులు మారవు ప్రియులారా. We have to look at Jesus as if Jesus is seeing us. యేసును మనం ఆలోచన చేయవలసిన విధానం ఏంటో తెలుసా? యేసు మనల్ని చూస్తున్నాడనే తలంపు మనలో ఎల్లప్పుడూ ఉండును గాక. ఆయన నన్ను చూస్తున్నాడు అంటే ఆయన చూసుకుంటాడు. ఆయన నన్ను ఎక్కడి నుంచి చూస్తున్నాడు, ఎలా ఉన్నప్పుడు చూస్తున్నాడో తెలుసా? వ్యాధిలో ఉన్నప్పుడు చూస్తున్నాడు. ఆమేన్. ఇది మీకు సంతోషాన్ని ఇవ్వట్లేదా? మరణ పడక మీద ఉన్నప్పుడు ఎన్నిసార్లు చూశాడో నిన్ను, ఏడుస్తున్నప్పుడు ఎన్నిసార్లు చూశాడో నిన్ను, బాధపడుతున్నప్పుడు ఎన్నిసార్లు చూశాడో నిన్ను, నీరసపోయి నడుస్తున్నప్పుడు ఎన్నిసార్లు చూశాడో నిన్ను, ఏదైనా అవసరం కొరకు అది అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఎన్నిసార్లు చూసి నీ దగ్గరకు వచ్చి నిన్ను పలకరించి నిన్ను బాగు చేసి నీ అవసరతలు అక్కర్లన్నీ ఎన్నిసార్లు తీర్చాడో ఒకసారి గుర్తు తెచ్చుకో. ఆమేన్. నేనంటాను, ఆయన చూసి నిన్ను అలా ఒంటరిగా వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన చూచాడు అంటే నీ దగ్గరికి తప్పక చేరుతాడు. ఆయన మన శ్రమలో మనకు తోడై ఉండెను. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో మాట సెలవిస్తుంది, అతని శ్రమలో నేను అతనికి తోడై ఉందును. ఎందుకు తోడై ఉంటాడు? మనతో పాటు యేసు శ్రమను అనుభవించడానికా? లేదు, మనం అనుభవిస్తున్న ఈ శ్రమ నుంచి ఆయన బయట పడవేయటానికి మనతో ఉన్నాడు. శిష్యులు ఒంటరిగా ఆ పడవను ముందుకు నెట్టాలని ప్రయత్నం చేస్తున్న సమయంలో యేసు వారిని చూచి వారి దగ్గరికి వెళ్ళి వారితో పాటుగా ఆ ఓడలో ఎక్కినట్టుగానే నీ ప్రతి పరిస్థితిలో యేసు నీతో ఉన్నాడు, ఉంటాడు, ఇక మీదట ఎల్లప్పుడూ ఉంటాడు.